Audio Jungle.
సాధించుకుంటాం సెక్రటరీ ఉద్యోగ నియామకాల చట్టాన్ని అని సంయమనం ప్రకటించినటువంటి మీకు అందరికీ ఉద్దేశిస్తూ కన్వీనర్ రామారావు గారు కూడా సరే వచ్చినటువంటి.
ఏరియాలో ఉండే ఉండే సమస్యలు, భౌగోళికమైనటువంటి సమస్యలు కా మాత్రమే కాకుండా భాషపరమైనటువంటి అనేక సమస్యల్ని అధిగమించడానికి కోసం ఈ జీవో నెంబర్ త్రీని ఈ రోజు తీసుకొచ్చి మనకు ఉద్యోగాలు ఇవ్వడం వలన ఈ రోజు మనం అందరం కూడా చదువుకున్నటువంటి నిజంగానే జీవో నెంబర్ త్రీ ద్వారా అప్పటి టూ సెవెంటీ ఫైవ్ తర్వాత వచ్చిన రెండు వేలలో వచ్చినటువంటి త్రీ త్రీ జీవో ప్రకారంగా చెప్పినటువంటి వచ్చినటువంటి ఉపాధ్యాయులు చెప్పినటువంటి ఆ చదువుల వల్లనే మనం అందరం కూడా ఈరోజు జ్ఞానోదయం పొంది జీవో మాత్రమే కాదు, షెడ్యూల్ ప్రాంతంలో ప్రత్యేకమైనటువంటి పరిపాలనకు సంబంధించి టూ రాజ్యాంగంలోని two two forty four one article article two forty four one ప్రకారంగా ఏర్పడినటువంటి ఆ ఐదో షెడ్యూల్ ద్వారా ఇక్కడ ప్రత్యేకమైనటువంటి చట్టాలు చేసుకునేటటువంటి అవకాశం మనకు ఉన్నందున ఆ చట్టాల ప్రకారంగానే ఇప్పుడు మనకు వన్ ఆఫ్ సెవెంటీ చట్టం వచ్చింది, ఆ తర్వాత పెసా చట్టం వచ్చింది, తర్వాత అటవీ హక్కుల చట్టం వచ్చింది. ఈ ప్రాంతంలో సభ కానీ చేసినటువంటి చట్టము, ఆ చట్టము ఈ షెడ్యూల్ ప్రాంతంలోకి అలాగే ఆ ఉన్న ఫలంగా అది తీసుకొచ్చి అమలు చేయడానికి వీలు లేదు. కారణం ఏమిటంటే ఈ షెడ్యూల్ ప్రాంతంలో ఈ ఐదో షెడ్యూల్లో ఉన్నటువంటి పరిపాలన వ్యవస్థని దెబ్బతీసేటటువంటి చట్టాలు, సాధారణ జనరల్ చట్టాలు తీసుకొచ్చి ఇక్కడ అమలు చేస్తే ఇక్కడ స్థానిక చట్టాలకు విఘాతం కలిగి ఆదివాసులకి అన్యాయం జరుగుతుందనేటటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఐదో షెడ్యూల్ ద్వారా మనం చట్టాన్ని ఎలాగైతే సాధించుకున్నామో, మనకు మిత్రులారా మీరు అదే వ్యవస్థలో స్థానిక సంస్థల వ్యవస్థలో ఉన్నారు కనుక ఒక మాట చెప్పదలుచుకున్నాం. మనకు ఆ తొంభై నాలుగులో తొంభై నాలుగులో పెసా చట్టం వచ్చింది. ముఖ్యంగా పెసా చట్టం ప్రకారంగా ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఒక ఎంపీపీ గాని సర్పంచ్ గాని అధ్యక్ష పదవుల్లో ఆదివాసేతరులు ఉండడానికి వీలు లేదు.
ఇది ఈ చట్టం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం కనుకనే ఇప్పుడు ఈ రోజు హండ్రెడ్ పర్సెంట్ మనము ఈ సర్పంచులు అనేది మనమే, ఎంపీపీలు కానీ సర్పంచులు కానీ మనమే ఉన్న పరిస్థితి వచ్చింది. అదేవిధంగా రెండు వేల ఇరవైలో జరిగిన స్థానిక సంస్థల్లో మనకు రాష్ట్ర వ్యాప్తంగా అనేక జెడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ నాన్ ట్రైబల్స్ కేటాయించిన తర్వాత ఆ రోజు ఆదివాసీ జేఏసీ పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకురావడం జరిగింది. దాన్ని కొనసాగిస్తూ ఈ స్థానిక సంస్థల్లో ఈ మనం కేడర్ పోస్టులు, లోకల్ కేడర్ పోస్టులన్నీ కూడా మనకే ఉండే విధంగా ఒక చట్టం చేయాలని చెప్పేసి మనము ఒక సుదీర్ఘమైనటువంటి పోరాటం తీసుకురావడం జరిగింది. అయితే దీంట్లో మనం సాధించినటువంటి ప్రగతి కూడా మీకు తెలియాలి. గత గత నెల ఇరవై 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 ఒకటి ఇరవై రెండో తారీఖులో ప్రభుత్వంతో జరిగినట్టు అమరావతిలో ప్రభుత్వంతో జరిగినటువంటి చర్చల్లో వాళ్ళు సూత్రప్రాయంగా ఈ షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయడానికి వాళ్ళు అంగీకారం తెలిపారు. ఆ కనుక మనం ఈ ప్రభుత్వం
ఏదైతే షెడ్యూల్ ఏరియాలో మరి మా గిరిజన ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలంతా కూడా వందకు వంద శాతం గిరిజనులకే ఇవ్వాలని చెప్పి మరి ఏదైతే జియో నెంబర్ త్రీని గతంలో కొట్టివేయడం జరిగిందో, జియో నెంబర్ త్రీ అనేది తేకుండా ఈరోజు జియో నెంబరు తెస్తే, ఈరోజు ఒక ప్రభుత్వం జియో నెంబర్ ఒక నెంబర్ ప్రవేశపెడితే రాబోయే రోజుల్లో ఇంకొక ప్రభుత్వం దాన్ని కొట్టివేసే ప్రమాదం ఉంది. అలా కాకుండా గిరిజనులకి ఈ షెడ్యూల్ ఏరియాలో ఉండేటటువంటి ఎవరైతే గిరిజనులు ఉన్నారో ఇక్కడ ఉద్యోగ అవకాశాలంతా కూడా వందకు వంద శాతం ఇక్కడ గిరిజనులకే చెందాలి. ఈరోజు దాదాపుగా నెల రోజులు బట్టి మరి ఇక్కడ మరి రిలే నిరాహార దీక్ష చేస్తున్నటువంటి జేఏసీ మరి చైర్మన్ గారు రామారావు గారు కానీ మిగతా వాళ్ళ సభ్యులు కానీ ఈరోజు గిరిజన ప్రజల యొక్క సమస్యలు కానీ వారి హక్కులు కానీ దేనికోసమైనా కూడా మేము ఒక గిరిజన సర్పంచులుగా, గిరిజన ప్రాంత ప్రజలుగా ఈరోజు గిరిజన హక్కుల కోసం ఎటువంటి పోరాటాలకైనా సిద్ధంగా ఉంటామని చెప్పి ఈరోజు వాళ్ళు చేసేటటువంటి ఏదైతే రిలే రిలే నిరాహార దీక్షలు ఉన్నాయో వాటికి మద్దతుగా ఈరోజు పదకొండు మండలాల ఏజెన్సీ పాడేరు డివిజన్ సంబంధించి పదకొండు మండలాల సర్పంచులు, ముఖ్యమైన సర్పంచులు అందరూ కూడా మరి ఈ సంఘీభావ దీక్షలు పాల్గొని ఆయనకి మద్దతుగా రానున్న రోజుల్లో వాళ్ళు ఎటువంటి గిరిజనుల కోసం హక్కుల కోసం ఎటువంటి పిలిపించినా కూడా దానికి మేము సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తామని చెప్తూ సంఘీభావంగా ఈరోజు ఈ దీక్షలో కూర్చోవడం జరిగింది.
జీవో నెంబర్ త్రీ అనేది రద్దు చేయడం వల్ల మన ఏజెన్సీలోని ట్రైబల్స్ అందరూ ఆ విద్యావంతులు చాలా నష్టపోతున్నారు. కాబట్టి మరి జీవో నెంబర్ త్రీ అనేది మళ్ళీ పునరుద్ధరించాలి. మరి వందకి వంద శాతం కూడా మన గిరిజనులకే న్యాయం చేయాలంటే జీవో నెంబర్ త్రీ అనేది పునరుద్ధరించి వందకి వంద శాతం మన గిరిజనులకే ఉద్యోగాలు వచ్చేటట్టు ఏ ప్రభుత్వం వచ్చినా ఇదే విధంగా చూడాలనేది అభిప్రాయం.